MP Raghurama Krishnam raju కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎంపీ టికెట్ రావడం లేదు అని నిర్ధారణ అయిన తర్వాత జగన్ చేతిలో తాను తాత్కాలికంగా ఓడిపోయానంటూ ఓటమిని అంగీకరిస్తున్నట్టుగా కూడా రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యలు చేశారు. narasapuram MP టికెట్ని ఆశించారు. కూటమిలో భాగంగా బీజేపీకి వెళ్ళినప్పటికీ బీజేపీ తరఫు నుంచి అయినా పోటీ చేయాలనుకున్నారు. కానీ అక్కడ శ్రీనివాస్ వర్మ పేరు దాదాపు బీజేపీ అధిష్టానం ఖరారు చేసినట్టుగా స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణంరాజు ప్రత్యేకంగా లైవ్లోకి వచ్చారు. ఈ అంశాలపైన ఆయన మాట్లాడారు. జగన్ చేతిలో తాను తొలి ఏడాదిన్నర పాటు జగన్ పైన ఒంటరిగా పోరాటం చేశానని గుర్తు చేసుకున్నారు. గతంలో అంటే jagan mohan reddy వ్యతిరేకించిన తర్వాత తొలి ఏడాదిన్నర పాటు తాను ఒంటరిగా పోరాటం చేశానని కూడా ఆయన గుర్తు చేసుకుంటున్నారు. ఉదయం నుంచి కొందరు తనకు మెసేజ్లు పంపుతున్నారు, దూల తీరిందా అని, టికెట్ రానందుకు అంటూ కూడా ఆయన ఆవేదన చెందారు. ఆ నెంబర్లన్నీ తాను నోట్ చేసుకుంటానని కూడా రఘురామకృష్ణంరాజు చెబుతూ ఉన్నారు. నాలుగున్నరేళ్ల కష్టం విఫలమైందని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఈజీ టార్గెట్గా మారిపోయానని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. తాత్కాలికంగా జగన్ తనపైన విజయం సాధించారు. సోము వీర్రాజు సాయంతో నరసాపురంలో తనకు టికెట్ రాకుండా jagan mohan reddy అడ్డుకోగలిగారని కూడా రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యానించారు. అయితే ఇదంతా తాత్కాలికమైన విజయం మాత్రమే, తాత్కాలికమైన ఓటమి మాత్రమే. తాత్కాలికంగా తాను మూడు అడుగులు వెనక్కు వేశాను, మళ్ళీ ప్రజాబలంతో ముందుకు వస్తానని కూడా రఘురామకృష్ణంరాజు చెబుతున్నారు. తాత్కాలికంగా అయితే ఈ ఓటమిని తాను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నానని కూడా ఆయన వ్యాఖ్యానించారు. చూద్దాం, నరసాపురం నుంచే పోటీ చేస్తానా లేకుంటే మరో స్థానం నుంచి పోటీ చేస్తానా అన్నది కూడా చూద్దామంటూ కూడా రఘురామకృష్ణంరాజు మాట్లాడారు. అయితే రచ్చబండ కార్యక్రమం మాత్రం తాను కొనసాగిస్తానని కూడా ఆయన చెప్పారు. రేపే రచ్చబండ కార్యక్రమం మళ్ళా ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. తాను ఎన్నికల బరిలో ఉన్నా లేకున్నా, పోటీలో ఉన్నా లేకున్నా ఈ కూటమి విజయం సాధించాలి అని కూడా ఆయన ఆకాంక్షించారు. అయితే తాను నరసాపురం నుంచి పోటీ చేస్తానా లేకుంటే మరో స్థానం నుంచి పోటీ చేస్తామా అన్నది కూడా చూద్దామంటూ ఆఖరిలో రఘురామకృష్ణంరాజు చేసిన వ్యాఖ్యను కూడా పరిశీలించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నరసాపురం టికెట్ రాని పక్షంలో తెలుగుదేశం పార్టీ నుంచి మరే స్థానమైనా ఆశిస్తున్నారా రఘురామకృష్ణంరాజు? అందులో భాగంగానే చూద్దాం, నరసాపురం నుంచి పోటీ చేస్తానా లేకుంటే మరో స్థానం నుంచి పోటీ చేద్దా చేస్తానా అన్నది చూద్దామంటూ రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యలు చేశారా అన్నదైతే అనిపిస్తోంది. మరి తెలుగుదేశం పార్టీ రఘురామకృష్ణంరాజు పోరాటం కారణంగా మంచైనా చెడ్డైనా ఆ మేరకు లబ్ధి పొందింది, ఆ మేరకు ఉత్సాహం నింపుకున్నది తెలుగుదేశం పార్టీనే. కాబట్టి ఇప్పుడు రఘురామకృష్ణంరాజుకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు పైనే ఉంటుంది. ఇప్పుడు బీజేపీ టికెట్ ఇవ్వలేదు కాబట్టి మరి చంద్రబాబు నాయుడే తమకున్న స్థానాల్లో ఎక్కడైనా ఒక మంచి స్థానాన్ని చూసి రఘురామకృష్ణంరాజుకి కేటాయిస్తారా లేదా అన్నది అయితే చూడాలి. బహుశా టీడీపీ నుంచైనా ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేయాలని రఘురామకృష్ణంరాజు భావిస్తూ ఉండవచ్చు. అందుకే బీజేపీలో తనకు టికెట్ రావకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు, బీజేపీ నేతలు అని కాకుండా ఇప్పటికీ కూడా jagan mohan reddy కారణం అంటూ రఘురామకృష్ణంరాజు ఆరోపిస్తూ వస్తున్నారు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఆల్టర్నేట్గా మరో ఎంపీ సీట్ ఏది కూడా ఇవ్వని పక్షంలో అప్పుడు రఘురామకృష్ణంరాజు తెలుగుదేశం పార్టీ పట్ల కూడా ఎలా స్పందిస్తారు అన్నది చూడాలి.